హలో అండి, అందరు నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా గ్రనైట్ డీకంపోజిషన్ జరిగిన తర్వాత మొరం అనేది ఎలా ఏర్పడింది అంటే, గ్రనైట్ అనేది ఇగ్నియస్ రాక్. ఇక్కడ ఫిజికల్, కెమికల్, బయోలాజికల్ యాక్షన్స్ ద్వారా ఈ రాయి అనేది మొరంలాగా మార్పు మార్పులు లోనవడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా చూడండి, అక్కడక్కడ ఈ హార్డ్ రాక్ ఉన్నట్టు కనపడుతుంది. ఇలాంటి హార్డ్ రాక్ ఉన్న దగ్గర మనకంటే ఇదంతా వెదర్డ్ అయింది అనమాట. ఇది చూడండి, వెదర్డ్ వెదర్డ్ అయింది కాబట్టి ఇలాంటి మొరం ఉన్న దగ్గర ఖచ్చితంగా నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఫ్రెష్గా ఉండదు, డీకంపోజ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఫిజికల్ వెదరింగ్ అంటే భూ ఉపరితలం మీద ఈ కనబడుతున్న ఈ అవుట్ క్రాప్ మీద temperature, rain water, pressure, ice ఇవన్నీ యాక్షన్ దీనిపైన చర్యలు జరపడం వలన ఇది డిసింటిగ్రేషన్ జరుగుతుంది. ఫ్రాగ్మెంట్స్ అనేవి ఫ్రెష్గా ఉన్న గ్రనైట్ ఫ్రాగ్మెంట్స్గా అంటే డీకంపోజ్ అయ్యి పెలుసులు పెలుసులాగా మారడానికి అవకాశం ఉంటుంది. దీనికి చాలా సంవత్సరాల సమయం పడుతుంది. అయితే ఈ ఫిజికల్ వెదరింగ్ అంటే అది మనకు భూ ఉపరితలం మీద కనపడుతుంది కాబట్టి దానిపైన ఇవన్నీ యాక్ట్ చేస్తాయి. ఇదంతా Osmania university play ground area. అక్కడ ఇక ఈ గోడ దగ్గరలో ఈ అవుట్ క్రాప్ అనేది ఇట్లా వెదర్డ్ అయిపోయింది. జియాలజీ చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైనా వెదరింగ్ అంటే, ఫిజికల్ వెదరింగ్ అంటే ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ చూడండి, ఇది గ్రనైట్ అవుట్ క్రాప్ అవపడుతుంది. దీని పక్కనే చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ పెన్సిల్ పెన్సిల్ లాగా ఊగానే ఊడిపోతుంది చూడండి. దీన్ని మనం మొరం అని చెప్పొచ్చు. ఇలాంటి మొరం నీటి వాన పడ్డప్పుడు వాన నీరు దీంట్లో మంచిగా ఎక్కువగా పొందుపరచడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మొరం ఇలాంటి రాయి మొరం వచ్చిన తర్వాతనే నీళ్ళు వస్తాయి. ఇది రైతులకి చాలా అనుభవంగా ఉంటుంది. అయితే ఫిజికల్ వెదరింగ్ అంటే ఈ temperature, pressure, air, rain water, snow, ice ఇవన్నీ వీటి మీద ఎక్కువగా చర్యలు జరుగుతాయి. కెమికల్ వెదరింగ్ కెమికల్ వెదరింగ్ అంటే హైడ్రోలైసిస్, వాటర్ అనమాట. రైన్ వాటర్ దీని మీద పడ్డప్పుడు యాసిడ్స్ ఏమైనా కార్బోనిక్ యాసిడ్ కానీ ఏమన్నా అలాంటి వెదర్ వెదరింగ్లో ఉంటాయి, మన అట్మాస్ఫియర్లో ఉంటాయి కదా, అవి ఈ బండ మీద చర్యలు జరిగితే అది ఫెల్స్పార్ అంటే మినరల్ ఏదైతే ఉందో ఇప్పుడు గ్రనైట్లో ఎక్కువగా ఫెల్స్పార్ మినరల్ అనేది ఉంటుంది, యాభై శాతం కంటే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఫెల్స్పార్గా హైడ్రాలిసిస్ వాటర్ ఎప్పుడైతే కెమికల్ రియాక్షన్స్ జరిగి కెమికల్ వెదరింగ్లో రైన్ వాటర్ దీని మీద పడ్డప్పుడు హైడ్రోలైసిస్ ప్రాసెస్ జరిగి ఇది డీకంపోజ్ డీకంపోజిషన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, ఫెల్స్పార్గా మారడానికి అవకాశం ఉంటుంది. ఫెల్స్పార్గా మారిన తర్వాత వాటర్తో కెమికల్ రియాక్షన్ జరిగితే కయోలనైట్ అనే ఒక క్లే మినరల్, అంటే మనం ఏదైతే బురద ఉందో బోర్ వేసినప్పుడు బురద వస్తుంది సార్ అని చెప్పి అంటారు, దానికి కెమికల్ వెదరింగ్ అనేది ప్రొసీజర్ కారణం అన్నమాట. ఆ విధంగా ఇది అట్లా కూడా వెదరింగ్ ప్రాసెస్ జరుగుతుంది. చూడండి ఎంత ఈజీగా, ఎంత పెద్ద రాయి, దీన్ని మనం మనం ముక్కలుగా చేయలేము, మనం హ్యామర్ వాడాల్సి వస్తుంది. అదే పక్క పంటే ఇది చూడండి ఎట్లా ఏర్పడ్డది. ఫిజికల్ వెదరింగ్ ఏంటంటే మనకు దానిపైన టెంపరేచర్ ఎక్కువ కావడం వలన ఎక్స్ట్రాక్షన్ డిస్ట్రాక్షన్ జరిగి కంపాక్షన్స్ కూడా ఎక్కువ జరిగి దాని మనకు జాయింట్స్ ఫ్రాక్చర్స్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఇక్కడ మొరం చీలిపోతుంది, ఇక్కడ మొరంగా మారిపోయింది. మనం అట్లా కిందికి వస్తుంటే చూడండి, ఇట్లా ఫిజికల్ వెదరింగ్ కెమికల్ వెదరింగ్లో ప్రొసీజర్ ఇలా ఉంటుందన్నమాట. In the case of biological weathering అంటే ప్లాంట్స్, ఎనిమల్స్ వీటిపైన వాటి ఎఫెక్ట్ ఏమన్నా జరుగుతుంది. ఇప్పుడు దానికి మొక్కలు పెరుగుతుంటాయి. ఇప్పుడు ఒక్కోసారి చాలా సందర్భాల్లో మనం గమనిస్తాం, గుట్టల మీద క్రాక్స్ ఏర్పడతాయి కదా, ఫిజికల్ వెదరింగ్ వల్ల ఏర్పడ్డ క్రాక్స్లలో జాయింట్స్లలో మొక్కలు వచ్చి వాటిని ఇంకెక్కువగా డివైడ్ చేస్తుంది ఆ బండ భాగాన్ని. అప్పుడు చూడండి ఇదంతా మొరం ఎట్లా తయారైంది, ఇదంతా కెమికల్ వెదరింగ్ ప్రొసీజర్ వల్ల జరిగింది. అదే బయాలజికల్ వెదరింగ్ అంటే ఈ బండ ఏదైతుంది మొరం ఉన్నప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది కదా, వాటర్ వాన నీరుని నిల్వ ఉంచుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దీంట్లో మొక్కలు బయాలజికల్ వెదరింగ్ అంటే మొక్కలు దీంట్లో పెరిగి దీన్ని ఇంకా ఎక్కువగా డివైడ్ చేస్తుంది. అప్పుడు ఇది వెదరింగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఒక సెంటీమీటర్ మట్టి ఏర్పడుతందుకు మూడు వందల నుంచి నాలుగు వందల సంవత్సరాలు పడుతుంది ఒక సెంటీమీటర్ థిక్నెస్ ఆఫ్ సాయిల్ ఏర్పడుతుంది. చూడండి, ఇదంతా మొత్తం ఒకప్పుడు బండ ఏ విధంగా డికంపోజ్ చేసి చూడండి. సో గ్రనైట్లో వెదరింగ్ జరిగినప్పుడు కోర్స్ గ్రైండ్ మెటీరియల్ అంటే కోర్స్ గ్రైండ్ అంటే అంటే ఎక్కువగా అనమాట, ఎక్కువగా సైజ్ కలిగి ఉన్న ఫ్రాగ్మెంట్స్ అనేవి ఏర్పడతాయి. ఇదంతా ఫెల్స్పార్ మెటీరియల్. దీంట్లో ఎక్కువగా granite is a igneous rock, acid igneous rock. దీంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే క్వార్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది. క్వార్జ్ అనేది మినరల్ సపరేట్ మినరల్, ఫెల్స్పార్ అనేది సపరేట్ మినరల్. ఫెల్స్పార్లో మళ్ళీ కే ఫెల్స్పార్స్ ఉంటాయి, ప్లేజియోకేస్ ఫెల్స్పార్స్ ఉంటాయి. గ్రనైట్లో ఫెల్స్పార్ అనేది ఆర్థోక్లేస్ వెరీ ఇంపార్టెంట్ మినరల్. క్వార్జ్లో క్వార్జ్, మైకా మినరల్ సంబంధించి మైకా గ్రూప్ సంబంధించిన మినరల్ వేరు ఉంటాయి. మైకాలో బయోటైటు, మస్కవైట్ అనే మినరల్స్ కూడా దీంట్లో ఉంటాయి. ప్లెజోకేస్ ఫెల్స్పార్ మినరల్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువైతే ఫెల్స్పార్ మినరల్ ఎక్కువ ఉంటాయి. ఫెల్స్పార్ మినరల్స్ ప్లస్ క్వార్జ్ అనమాట. గ్రనైట్ వెదరింగ్ అనేది, ఏదైనా గ్రనైట్ అనేది హార్డ్ రాక్ కదా, ఈ హార్డ్ రాక్నే వెదరింగ్ జరిగిందంటే సెడిమెంటరీ రాక్స్, మెటమార్ఫిక్ రాక్స్ అనేవి చాలా ఈ వెదరింగ్ ప్రొసీజర్కి ఈజీగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని దీని అంతటి కారణం వాతావరణంలో వచ్చే మార్పులు, వాతావరణంలో లభించే ఉష్ణోగ్రత, temperature, chemical active fluids, acids, rain water, hydrolysis జరిగి కార్బనైజేషన్ జరిగి ఇవన్నీ ప్రైమరీ రాక్స్ ఏదైతే ఇది గ్రనైట్ అనేది ప్రైమరీ రాక్. ప్రైమరీ రాక్ మరి ఇట్లా ముక్కలు ముక్కలుగా జరగద్దు కదా, ఎందుకు జరిగిందంటే దీంట్లో ఖచ్చితంగా వెదరింగ్ ప్రొసీజర్ అనేది జరిగింది కాబట్టి ఇట్లా ఇది ఎక్కువగా హార్డ్గా ఉంది కాబట్టి దాని పై భాగం దాని పక్క భాగం మొత్తం డీకంపోజ్ అయ్యి కొన్ని సంవత్సరాల తర్వాత ఇది కూడా మొత్తం డీకంపో డీకంపోజిషన్ జరిగి ఇట్లా ఫ్రాగ్మెంట్స్ లాగా జరిగి మనం ఇట్లా తీసే కొద్దిగా స్పెషల్ పెలుసు పెలుసు ఇలాంటి ఈ ఉన్న ఇలాంటి జోన్లు ఉన్న జోన్స్ని మన జియోఫిజికల్ మెథడ్ ద్వారా జియాలజిస్టులు మీ భూమి లోపల ఎంత లోతులో మొరం వచ్చింది, మొరం వచ్చిన తర్వాత బండ ఇట్లా ఫ్రెష్గా ఉందా లేకుంటే వెదర్డ్గా ఉందా, నీటి నిల్వలను కలిగి ఉన్న ప్రదేశాలు ఉన్నాయా భూమిలో లేవా అనే అంశాలన్నీ బేరీజ్ చేసుకొని geologist మీకు మంచి పాయింట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత మన టెక్నాలజీ వాడము, మేము అటనే ఇట్లా కూర్చుంటాం అంటే దానికి మనం ఏం చేయాలి. ఇక్కడ చూడండి, ఇదంతా మొరం అయింది. అక్కడ అక్కడ కొంచెం హార్డ్గా ఉంది. మళ్ళీ తర్వాత ఇక్కడ చూడండి, ఇదంతా మొరంగా ఉంది, ఈ ఏరియాలో హార్డ్గా ఉంది. ఈ మొక్కలు పెరుగుతున్నాయి అంటే బండ మరి బండ మీద మొక్కలు పెరగొద్దు కదా, మొక్కలు పెరుగుతున్నాయి అంటే ఇదంతా మొరం అనేది ఉంది. మొరంలో నీటి నిల్వలు ప్రదేశాలు ఉంటాయి. వాన పడ్డ వాన నీటిని ఒడిసి పట్టుకునే గుణం దీనికి ఉంటుంది. కాబట్టి మొరం ఈ మొక్కలు పెరగడాన్ని, బండ మీద మొక్కలు పెరగడాన్ని బయోలాజికల్ వెదరింగ్ అంటాం.
ఇది జియాలజీ స్టూడెంట్స్లకి అర్థం కావాలి. రైతులకు కూడా మీ భూమిలో మొరం ఉన్న ప్రదేశాలు కనుక ఉంటే ఖచ్చితంగా నీళ్లు నీటి నిల్వ ప్రదేశాలు ఉంటాయి, అవి నీటి నిలయాలుగా పనిచేస్తాయి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా నెంబర్ మీకు తెలుసు కదా, seven six five nine zero nine five four three zero.